అదిరిపోయే శుభవార్త, ఉచిత కరెంటుకు సంబంధించి పథకం అమలుకు డేట్ ఫిక్స్ చేసిన telangana సర్కార్. ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు వచ్చేస్తున్నాయి. telangana సర్కార్ ఇచ్చిన హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా రేషన్ కార్డు ఉన్న వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పింది. అందులో భాగంగా ఈ ఉచిత కరెంటుకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయితే చేసిందనమాట. ఇప్పుడు ఫిబ్రవరి నుంచే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వచ్చే నెల నుంచే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని అమలు చేస్తామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. ఇవాళ గాంధీ భవన్లో ఆరు గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ సమావేశమైంది. మంత్రులందరూ కూడా డిస్కషన్ చేశారన్నమాట. అయితే వీరు ఏం చెప్పారంటే మీడియాకి వంద రోజులు తాము ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తామని స్పష్టం చేశారు. ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పలు హామీలు కూడా నెరవేర్చామని కూడా చెప్పారు. అయితే ఎన్నికలు ఇచ్చిన హామీని నెరవేరుస్తున్నామని, వచ్చే నెల నుంచి ఉచిత ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నామని, హామీ అమలుపై ఎలాంటి అనుమానాలు అవసరం లేదని చెప్పేసి హామీ ఇచ్చామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని చెప్పేసి వీరు అన్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకు చూసుకున్నట్లయితే ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్లు అనేవి మనకి ఫిబ్రవరి నుంచి అయితే వచ్చేస్తున్నాయి. సో రేషన్ కార్డు ఉన్న వారందరూ కూడా అర్హులు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.